ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుల నివాస స్థలాన్నట ఆయన ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదము అనేది మన నివాస స్థలములో మనం ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటామండి. మరి ఆ ఆశీర్వాదము మన ఇంటిలో లేక మన నివాస స్థలములో ఉండాలంటే మనము మొదట నీతిమంతులుగా మార్చబడాలి. ఎవరైతే నీతిమంతులుగా మార్చబడతారో, ఏ కుటుంబం అయితే నీతిమంతులుగా మలచబడతారో వారి ఇంటి మీద, వారి నివాస స్థలములో ఎప్పుడు దేవునికి ఆశీర్వాదము నిలిచి ఉంటుందండి. మరి అటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మన ఇల్లు మనము మొదట నీతిమంతులుగా మలచబడాలి. నివాస స్థలము అంటే మనము ఉండే ఇల్లు ఒకటైతే, మరొకటి ఈ శరీరము దేవునికి ఒక నివాస స్థలం అండి. ఈ శరీరములో యేసయ్య ఉండాలి అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి అపవిత్రత నోటి మాటల వలన, మన క్రియల వలన, మన మన యొక్క ప్రవర్తన వలన, లేక మన యొక్క చూపుల వలన మనలో చేరినటువంటి పాపము అనేది మనలో ఉన్నంత కాలము మనం ఆశీర్వదింపబడమండి. మనము బలహీనమైపోతూ ఉంటాం. అనారోగ్యం అనేది మనకు వస్తూ ఉంటుంది. మన జీవితంలో అయితే మనకు నెమ్మది అనేది కనబడదండి. మరి మన జీవితంలో మనం నెమ్మది కలిగి సంతోషముగా ఆశీర్వాదకరముగా మనం నిలి నిలిచి ఉండాలంటే మనము మన నివాస స్థలాన్ని దేవునికి అప్పగించాలండి. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, మనమే దేవునికి ఒక ఇల్లై ఉన్నాము. ఈ ఇంటిలో దేవాది దేవుడు నివసించాలి. ఈ ఇంటిలో దేవుని వాక్యం ఉన్నప్పుడు ఈ ఇంటిలో, ఈ శరీరంలో అపవిత్రతకు చోటు ఉండదండి. మనము ఎప్పుడైతే పవిత్రంగా జీవిస్తామో యేసయ్య మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే వాక్యం ఉంటుంది, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు. ఈ రోజున దేవునికి ఆశీర్వాదము అనేది నీ ఇంటిలో ఉండాలి, నీ శరీరంలో ఉండాలి అంటే నీవు నీతిమంతుడిగా మార్చబడాలి, యేసు రక్తంతో కడగబడాలి. అప్పుడు నువ్వు నీవు నీతిమంతుడుగాను నీతిమంతురాలుగాను ఉంటావు. నిత్యమున యేసే నిన్ను ఆ రీతిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించేటువంటి దేవుడు నీవై ఉన్నావు. మేము మొదట నీతిమంతులుగా మార్చబడితే తదుపరి మా నివాస స్థలమైనటువంటి మా గృహములను, నివాస స్థలమైనటువంటి మా శరీరములను మీరు ఆశీర్వదించినందున మా జీవితంలో ఉన్నటువంటి ప్రభు అనారోగ్యం తొలగించబడుతుందని, మా కుటుంబాల్లో ఉన్నటువంటి చీకటి అనేది పారదోలబడుతుందని, నిశ్చయముగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.